Karimnagar జిల్లా చొప్పదండి మండలం పరిధిలో జరగనున్న పంచాయతీ ఎన్నికలను శాంతియుత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రతి ఓటరు, ప్రతి గ్రామస్తుడు సహకరించాలని మండల ఎస్ఐ నరేష్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికలు ప్రజాస్వామ్య పండుగని అందరూ సామరస్యంగా పాల్గొని గ్రామ అభివృద్ధికి నిబద్ధతతో కూడిన నాయకత్వాన్ని ఎన్నుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యల్లో భాగంగా సివిల్ పోలీస్ డిస్టిక్ గార్డ్ బలగాలతో కలిసి ఆర్నకొండ, రాగంపేట గ్రామాల ప్రధాన వీధుల్లో కవాతు నిర్వహించారు. గ్రామంలో పలువురు వీధులు వీధులలో చేరి పోలీసు కవాతును వీక్షించగా అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఎన్నికల సమయంలో జరిగే నియమాలు, నిషేధాలు మరియు శాంతి సమాధానాల ప్రాధాన్యతను వివరించారు. ఎస్ఐ నరేష్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చిన్న చిన్న అపార్థాలు కూడా పెద్ద సమస్యలకు దారితీసే అవకాశం ఉంటాయి. కాబట్టి గ్రామాల్లో రాజకీయ భేదాభిప్రాయాలున్నా పరస్పర గౌరవాన్ని పాటించాలి. అక్రమ ప్రవర్తన, మద్యం పంపిణీ, డబ్బు పంచడం, ఓటర్లను ప్రభావితం చేయడం వంటి చర్యలు చట్టవిరుద్ధం. ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే వెంటనే పోలీసులకు తెలియజేయాలని తెలిపారు. కవాత్ ద్వారా గ్రామాల్లో భద్రతా సందేశం స్పష్టంగా చేరిందని, ఎన్నికల రోజున పోలింగ్ కేంద్రాల వద్ద తగిన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. ప్రజల సహకారం ఉంటే మాత్రం ఎన్నికలు ప్రశాంతంగా సాగుతాయని, ప్రతి ఓటరు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని ఆయన కోరారు. గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు కూడా పోలీసుల ప్రజా చైతన్య కార్యక్రమాన్ని అభినందించారు. శాంతియుత ఎన్నికల కోసం పోలీసులు తీసుకుంటున్న చర్యలు గ్రామస్తుల్లో నమ్మకం పెంచాయని వారు పేర్కొన్నారు.
karimnagar జిల్లా చొప్పదండి మండలంలో ఈరోజు వివిధ గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మొదటగా ఈరోజు ఆర్నకొండ గ్రామంలో సాయుధ దళాలు మరియు చొప్పదండి పోలీసులు, హెడ్ క్వార్టర్ నుంచి వచ్చిన శాట్ టీమ్స్ వీళ్ళందరితోటి ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామం మేజర్ విలేజ్ కావటం, ఎక్కువ మంది పాపులేషన్ ఉంటాం, మూడు పోలింగ్ సెంటర్లు, అభ్యర్థులు ఎక్కువ మంది నిలబడటంతో ఒకటి ప్రజల్లో ఓటింగ్ పట్ల అవగాహన కలిగించడం, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు నిర్వహించుకోవాల్సిందిగా అవగాహన నిర్వహిస్తూ గ్రామం మొత్తం ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు మరియు వాళ్ళ తరపున ఉండే ఏజెంట్లు అందరినీ పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఎలక్షన్ నిర్వహించే రోజు, ముందు రోజు మరియు ఎలక్షన్ అయిపోయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ యొక్క వైలేషన్స్కి సంబంధించి వాళ్ళందరికీ అవగాహన కల్పించడం జరిగింది. నిర్వహించి వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకుండా, మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్ లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరగడానికి సహకరించాలని వాళ్ళు కోరడం జరిగింది. అదేవిధంగా కమిషనర్ గారి ఆధ్వర్యంలో బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎన్నికలన్నీ స్వేచ్ఛాయుత వాతావరణంలో కంప్లీట్ చేసుకున్నాం.